నమస్తే, welcome to fourth estate news. సార్వత్రిక ఎన్నికల వేళ ప్రముఖ సైకత శిల్పి సుదర్శన్ పట్నాయక్ ఓటు విలువను చాటి చెప్పారు. ఇవాళ రెండో దశ పోలింగ్ జరుగుతూ ఉండటంతో ఓటర్లకు అవగాహన కల్పించేందుకు ఒడిశాలోని పూరి బీచ్లో ఈవీఎం పీవీ ప్యాట్ల సైకత శిల్పాన్ని రూపొందించారు. దీనికి నా ఓటు నా కర్తవ్యం, నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అని క్యాప్షన్ ఇచ్చారు. సందర్భం ఏదైనా సుదర్శన్ పట్నాయక్ శిల్పాలు ఎప్పుడు అందరినీ అందరి దృష్టిని ఆకర్షిస్తూ ఉంటాయి.